హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనము ఎంతో టేస్టీగా అందులోనూ బేకరీ స్టైల్లో ఉండే Coconut Cookies సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూద్దాం. మీకు డిస్క్రిప్షన్లో నేను మెజర్మెంట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. ఇక్కడ 1 కప్ మైదా తీసుకున్న, దాని ప్లేస్లో వీట్ ఫ్లోర్ అయినా తీసుకోండి. గ్రామ్స్ వైజ్ అయితే 250 గ్రామ్స్. అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ పౌడర్, దాని ప్లేస్లో మా బ్రౌన్ షుగర్ పౌడర్ కూడా తీసుకోవచ్చు హెల్తీగా కావాలంటే. అంతే. Half cup dry coconut powder, half teaspoon baking powder, 4 teaspoons melted ghee వేయడం జరిగింది. ఇక్కడ మీరు మెల్టెడ్ బటర్ అయినా యూజ్ చేయండి, అంతే. తర్వాత అదే స్పూన్తో 4 టీ స్పూన్స్ కాచి చల్లార్చిన పాలు ఈ విధంగా వేసి మొత్తం అన్నీ కూడా మనకు ఇక్కడ మీరు హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, నేను మళ్ళీ వేయడం జరిగింది. మొత్తం మనం వేసుకున్నవన్నీ కూడా పిండికి బాగా పట్టించి ఇలా కలపాలి. అయితే ఇప్పుడు అది చపాతీ ముద్దలాగా మనము డో సరిపోవాలి. అందువల్ల మళ్ళీ కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ టోటల్ మీద ఇలా మనం రెడీ చేసి పెట్టుకోవాలి, అంతే. దీనికి నాకు 4 teaspoons melted ghee, 1/4 cup కాచి చల్లార్చిన పాలు పట్టాయి. మీరు అది కొంచెం చూసుకొని కలుపుకోండి, అంతే. ఇదేమి నానాల్సిన పని లేదు, అంతే. మనం ఒక ప్లేట్లో డ్రై కోకోనట్ పౌడర్ తీసుకోవాలి. తర్వాత మనం కలుపుకున్న పిండి ముద్దను మనం చిన్న చిన్న పూరీ సైజుల, పూరీకి ఎంత తీసుకుంటామో ఆ సైజులో తీసుకొని మనము ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇలా బాల్స్ లాగా చేసుకొని మధ్యలో కొంచెం ప్రెస్ చేసి ఇక రెండు వైపులా కోకోనట్ పౌడర్ అద్దడమే, అంతే. ఇక్కడ మనం తీసుకున్నవన్నీ కూడా నేను ఓవెన్లో బేక్ చేస్తున్నా. ఆ విధంగా కొంచెం దూర దూరంగా పెట్టి మనము 170 డిగ్రీ సెంటీగ్రేడ్లో నాకు 12 మినిట్స్ పట్టింది. 10 to 15 minutes పడుతుంది ఓవెన్ను బట్టి. అది మాత్రం మీరు కొంచెం గమనించుకుంటూ ఆఫ్ చేసుకోవాలి. చూడ్డానికి తెల్లగా ఉంటాయి కానీ లోపల వరకు బాగా బేక్ అవుతాయి. మనకు ఆఫ్ చేసిన వెంటనే కొంచెం మెత్తగా అనిపిస్తాయి, కానీ చల్లారేపాటికి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇంకా ఓవెన్ అందుబాటులో లేని వాళ్ళు సేమ్ ఇదే విధంగా కుక్కర్లో ఒక స్టాండ్ వేసి ఒక ప్లేట్లో మనము వీటిని ఏమంటే 2-3 టైమ్స్ పెట్టుకోవాల్సి వస్తుంది, అంతే. సేమ్ కేక్ బేక్ చేస్తారు కదా స్టవ్ మీద, అలా ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి స్టవ్ మీద చేసేవాళ్ళు కూడా, అంతే. మనం చేసుకున్న కుకీస్ని చల్లారిన తర్వాత ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 వీక్ అయినా చాలా ఫ్రెష్గా ఉంటాయి.
బాగుంది కదా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఎంతో ఇష్టపడతారు. అదైతే 100% గ్యారంటీ ఇవ్వగలను. కొంచెం వేడున్నాయని నేను ఇలా పైన ఎయిర్ పోవడానికి ఇలా పెట్టడం జరిగింది. బాగుంది కదా? Thanks for watching. Please like, share and subscribe. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. మీరు కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేస్తారు కదా. బాయ్.